పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఏంటి అంటే, అనే మాటని మనం చాలా పొదుపుగా వాడుకోవాలి అని. అంటే చాలామంది ఎగతాళి కూడా చేయొచ్చు. అదేమన్నా వస్తువా, పైసలా పొదుపుగా వాడుకోవడానికి అని. కానీ దాని అర్థం ఏంటి అంటే, మనం ఒకసారి ఒక మాటని జారాక అది మళ్ళీ తర్వాత తప్పు అన్నా కానీ వెనక్కి తీసుకోలేం మనం. సో, అన్న మాటని ఎప్పటికీ వెనక్కి రాదు కాబట్టి మనం అనే ముందే 10 సార్లు ఆలోచించుకోవాలి అంటారనమాట. నువ్వు తర్వాత తెలుసుకొని ఎన్నిసార్లు సారీ చెప్పినా అది నిన్ను చూసిన ప్రతిసారి వాళ్ళకి సూది పిన్నులా కుచ్చుకుంటూనే ఉంటుంది. అందుకనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే, వాళ్ళకి నువ్వన్న మాటలకి ఆ క్షణమే నీ మీద రెస్పెక్ట్ పోతుంది. ఇంకా నువ్వు ఎప్పటికీ అది నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నా తిరిగి తెచ్చుకోలేవు అనమాట. అది సెకండ్ రీజన్. సో, కాబట్టి అనే ముందు మనం 10 సార్లు ఆలోచించి ఒక మాటని అనాలి అని అందుకే అంటారు మన పెద్దవాళ్ళు. ఇంకొకటి ఏంటి అంటే, ఎదుటి వాళ్ళు అంటున్నారు మనల్ని అని చెప్పేసి రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అవ్వకపోతే ఆ తప్పు మనమే చేసినట్టు అవుతుంది కదా అని మా అమ్మ చాలాసార్లు చెప్తుంది. కానీ కొంతమంది ఉంటారు పైశాచిక ఆనందం కోసం ఒక మాటకి మనం రియాక్ట్ అయినామంటే అలాంటి మాటలని పదే పదే అనేసి రెచ్చగొడుతూ ఉంటారనమాట. సో, అలా రియాక్ట్ అయితే వాళ్ళకి మనకి తేడా ఉండదు కదా!